నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదోడు కళ ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసినాం, ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ ప్రభుత్వ పరిపాలనలో నిజంగా కేసీఆర్ ప్రభుత్వం పరిపాలిస్తున్న హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే ఒక కలగానే మిగిలిపోయేది. కానీ ఇప్పుడు ఎంతో కొంతమందికి వీలైనంత మందికి కొంతమందికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందులో కూడా నీకు టాటా ఏస్ ఉన్నదా, లేకపోతే ట్రాక్టర్ ఉన్నదా, నాలుగు గీరల బండి ఉన్నదా, ఏదైనా అని ఎంక్వైరీ చేసి మరి ఇస్తున్నారు కదా. ఈ ప్రభుత్వ పైసలు సరే మీరు ఎంక్వైరీ చేయాలి, కరెక్ట్గా ఎంక్వైరీ చేయాలి, కరెక్ట్ అర్హులైన వాళ్ళకే మీరు ప్రభుత్వ సొమ్మును అందజేయాలి. ఎందుకంటే ఇండ్లు ఒక ప్రతి పేదోడి కళ ఏది ఉంటుందంటే ఇందిరమ్మ ఇల్లే ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక ఇల్లు అనేది ఉండాలని ఒక పేదోడి కళ ఉంటుంది. అలాంటిది కేసీఆర్ కట్టి కొన్ని డబుల్ బెడ్రూమ్లు సహా చేసిండు, అది అట్నే మురిగిపోయినాయి, అది తుప్పు పట్టిపోయినాయి అనుకో, అట్నే పెచ్చలు ఊసిపోయేదాకా వచ్చినాయి. కానీ పంపిణీ చేయకుండా కొన్ని కొన్ని జిల్లాలలో అట్నే కొనసాగినాయి. అలాగే నిజంగా ఇందిరమ్మ ఇల్లు కూడా గత వైఎస్ఆర్ ఉన్నప్పుడు, ఇది ఇప్పటిది కాదు, పాలకుల నిర్లక్ష్యం వల్ల కొన్ని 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 వందల ఇండ్లు కట్టి పంచకుండా, ఒకవేళ పంచినా కానీ అందులో ఈ అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉండకుండా, అర్హులైన వాళ్ళకి ఇచ్చిరా ఇయ్యలే అనే విషయం పక్కకెడితే వాళ్ళకి అలాట్మెంట్ చేసిన వాళ్ళకు కూడా ఆ ఇళ్ళల్లో ఉండకుండా వాళ్ళు వేరే కాడ ఉండకుండా ఈ ఇండ్లను ఇచ్చిన ఇండ్లు అలాట్మెంట్ చేసిన ఇండ్లను కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. మరి దీనిపైన ఏ నాయకుడు కూడా ఎందుకు స్పందిస్తలేడు, ఏ కలెక్టర్ కూడా ఎందుకు స్పందిస్తలేడు? ఈ విషయాన్ని ఒకసారి పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఆశపడుతున్న ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడాల్సిందిగా నేను తెలియజేసుకుంటాను. ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి కొత్తపల్లి మండలం బద్దిపల్లి గ్రామానికి సంబంధించి దాదాపుగా ఒక 50-60 ఇండ్లు, 50-60 ఇందిరమ్మ ఇండ్లు గత వైఎస్ఆర్ హయాంలో ఇది శాంక్షన్ చేసిన ఇండ్లు అసలు మూలకు పడి ఉన్నాయి. ఒక్కొక్క పెద్ద పెద్ద చెట్లు మొలిచిన ఇండ్లల్లా. మరి ఇది ఎందుకు ఇంత పేదోడు ప్రతి చెమట చుక్కతోని కట్టిన ఇండ్లు, ప్రతి పేదోడు ట్యాక్స్ రూపకంగా కట్టిన ప్రతి ప్రభుత్వం పైసా ఇది. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన నాయకులు? గత 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన చేసిన హయాంలో మరి ఎందుకు చర్యలు తీసుకోలే, వీళ్ళు ఎందుకు ఉంటలేరు, అమ్మకానికి ఎందుకు ఇండ్లు పెడుతున్నారు అని ఎప్పుడు కూడా ఎందుకు ఆలోచించలే? దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఒకసారి వీడియో చూసే ప్రయత్నం చేద్దాం, అది ఎక్కడ ఉన్నది ఏం కథ అనేది వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. ఇదిగో ఇది కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బద్దిపల్లి గ్రామంలో ఈ ఇండ్లు ఉన్నాయి. ఇది ఇందిరమ్మ ఇండ్లు. ఇవి ఎప్పటియో అసలు 15 సంవత్సరాల కింద వైఎస్ఆర్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన ఇండ్లు. మంచి కాస్ట్లీ అయిన భూమి ఇది. మళ్ళీ ఇప్పుడు డిమాండ్ ఉన్న భూమి, ఇప్పుడు డిమాండ్ ఉన్న భూమి ఈ ఇండ్లను అమ్మకానికి పెడుతారు. ఎవరెవరికైతే అలాట్మెంట్ చేసిరో ఉండకుండా, అలాట్మెంట్ చేసిన ఇండ్లు వాళ్ళు ఉండకుండా, వాళ్ళు ఎక్కడో ఉండకుండా, కనీసం ఇక్కడ ఉండకుండా అమ్మకానికి పెడుతున్నారు. ఇంకా నంబర్లు రాసుకున్నారు దాని మీద. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఇదిగో ఎట్లున్నా చూడరు ఇందిరమ్మ ఇల్లు.
ఇప్పుడు ఇది కొత్తపల్లి మండలం, బద్దిపల్లి గ్రామం, కరీంనగర్ డిస్టిక్.
బద్దిపల్లి గ్రామం.
ఇందిరమ్మ ఇల్లు
ఇదిగో ప్రతి దాని మీద ఇందిరమ్మ ఇండ్లే
అంటే అలాట్మెంట్ చేసిర్రు ఆల్రెడీ,
కట్టి. ఇప్పుడు సపోజ్ ఇది కట్టాలన్నా ఇప్పుడు తక్కువ తక్కువ ఒక 5 లక్షలు అయితే అవుతుంది ఉట్టినే.
వాళ్ళు చేసారు, కట్టుకున్నారు కానీ ఉంటారు.
ఇది ఒక స్లాబ్ వేయాలన్నా ఇట్లా కట్టి ఉంచాలన్నా కానీ 5 లక్షలు అవుతుంది. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు?
ఓపెనింగ్ కానట్టు అనిపిస్తున్నాయి ఇవి.
ఉన్నారు కొంతమంది ఉన్నారు, ఏ ఏరియాలో లేదు. ఇది
మొత్తం దాదాపు ఒక 50-60 ఇండ్లు కొన్ని కొన్ని చోట్ల ఉంటారు, కానీ ఒక 50-60 ఇండ్లు నేను చూసిన దానిలో మొత్తం
నాకు తెలిసి ఇవి కూడా పూర్తి స్థాయిలో కాలేదు. ఇంటి నెంబర్ కూడా ఉంది ఇక్కడ, అంటే నంబర్ వేసిర్రు ఒక నంబర్
అయ్యో నంబర్ కూడా వేసారు ఇంటికి 429-1 అట.
429-1.
మొత్తం ఇందిరమ్మ ఇండ్లే ఇవి.
పేదోడు ఎవడైనా ఇల్లు కోసం దర్శి పెట్టుకుంటే నీకు అది ఉన్నదా ఏది ఉన్నదా అని అడుగుతారు. మరి ఇవన్నీ ఈ ప్రభుత్వ పైసలతో కట్టిన ఈ సొమ్ము ఇదంతా.
ఉన్నట్టే కదా నెంబర్ రాసి
అక్కడ నంబర్ పెట్టారు, నేను నంబర్ చూపించదలుచుకోలే. అక్కడ ఇండ్లకు నంబర్ రాసిరు, ఆ నంబర్ కథ ఏందనేది నేను చెప్తాను. ఇది ఇంకా లైన్ ఉన్నది, ఇట్లా కరెంటు శాంక్షన్ అయి ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కరెంటు స్తంభాలు కూడా ఉన్నాయి.
దాదాపు ఎన్ని ఉంటాయి ఇండ్లు?
ఇగో కరెంటు స్తంభాలు కూడా ఉన్నాయి.
ఒక 50-60 ఉంటాయి.
అంటే మొత్తం కలిపా
ఇప్పుడు ఈ ఖాళీ ఉన్నవంటిది
ఉంటాయి
మొత్తం అన్ని కరెంటు గిరెంటు అన్నీ ఓకే ఉన్నాయి.
ఇక ఒక్కొక్క దాంట్లో చెట్లు మొలిసినాయి. మరి
అన్నీ ఉన్నాయి. బోరు, ఆ బోరు కూడా చూసాను.
అంటే కొన్నిటికి స్లాపులు వాళ్ళే ఇంకా చెట్లు మొలిచినాయి. దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇలా?
వైఎస్ రాజశేఖర రెడ్డి
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాక ఇక దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇక
ఉన్నప్పుడు ఇది వచ్చింది.
ఇది మొత్తానికి ఇట్లా ఉన్నది. మరి సరే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంటే వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కాబట్టి మేము ఇస్తే ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది ఆలోచించారు అనుకో. ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది కదా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, మరి వీళ్ళు ఎందుకు చర్యలు తీసుకుంటారు? అర్హులైన వాళ్ళకు ఇవ్వకుండా వాళ్ళు ఎవరికో ఎక్కడో ఇక్కడ ఉన్న వాళ్ళ కనీసం అక్కడ ఉండి ఉండి వాళ్ళ అంటే ఇండ్లు అవసరమైన వాళ్ళకి ఇవ్వకుండా, నాకు తెలిసి నేను ఏం చేసినా అంటే ఇక్కడ ఒక నంబర్ ఉంటే, ఇల్లు మీద ఒక నంబర్ ఉంటే ఫోన్ చేసిన వాళ్ళకు, అమ్మ మీరు ఎక్కడ ఉంటారంటే పలానా అడ్రస్ చెప్పారు. వాళ్ళ అడ్రస్ కూడా నేను చెప్పదలుచుకోలేదు. వాళ్ళ అడ్రస్ చెప్పారు. వాళ్ళ అడ్రస్ చెప్తే మరి అమ్ముతారా అంటే అమ్ముతామంటున్నారు. ఇల్లు అమ్ముకుంటానికి ఎందుకు ఇచ్చిర్రు మీరు? అర్హులైన వాళ్ళు వాళ్ళు ఎందుకు ఉంటలేరు, ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు? జిల్లా కలెక్టర్ గారు, నేను ఒకటే మాట మాట్లాడుతున్నా, ఈ ఇందిరమ్మ ఇళ్ళ పైన ఎంక్వైరీ చేయాలి. అసలు అందులో అర్హులైన వాళ్ళకి ఎందుకు ఇచ్చిర్రు, అర్హులు కాని వాళ్ళకి ఎందుకు ఇచ్చిర్రు? మరి భూమి జాగా ఉన్న వాళ్ళకి ఇచ్చి ఎందుకు దాన్ని పాడుపడ్డ బిల్డింగ్ లెక్క చేస్తున్నారు, ఎట్లా తయారు చేస్తున్నారు? కరెంటు శాంక్షన్ అయి ఉన్నది. ఇప్పుడు అన్ని కొన్ని కొన్ని స్లాబ్లు పడి ఉన్నాయి, కొన్ని అయితే స్లాబ్లు పడాక చెట్లు మొలిచినాయి. మరి ప్రతి పేదోడు పైసలతో కట్టిన ఈ సొమ్ము ఇదంతా బిల్డింగ్లు, ఇలా ప్రతి ఒక్కటి చెమట చుక్కున్నది. మరి ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేసి 50-60 ఇండ్లను ఏదైనా పేదోనికి ఇప్పుడు గరీబోనికి ఇస్తే బాగుపడతారు కదా, వాళ్ళకి అవసరం లేకపోతే గరీబోనికి ఇచ్చినా బాగుపడతారు కదా. దయచేసి మిత్రులారా, ఇది కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బద్దిపల్లి గ్రామం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది వాళ్ళ ఉన్నోళ్ళకన్నా అలాట్మెంట్ అయినా చేయాలి, అలాట్మెంట్ చేసిన వాళ్ళన్నా అలా ఉండాలి, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుంజుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని పేదోనికి ఇవ్వాలి, ప్రతి పేదోడికి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి పేదోడు కూడా అడుగుతా ఉన్నారు, మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి, భూమి జాగా లేనివాడు కూడా భూమి ఇల్లు కావాలి. ఇప్పుడు మరి ఇల్లు కోసం అర్జీదారు పెట్టుకున్నారు, అర్జీ పెట్టుకున్నారు. భూమి లేని వాళ్ళ పరిస్థితి, భూమి లేని వాళ్ళ కన్నా ఎవరైతే జిల్లాలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకి అక్కడ అలాట్మెంట్ చేయండి. భూమి లేని వాళ్ళకు ఇల్లు ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో అలా అలాట్మెంట్ చేస్తే అక్కడ పోయి ఉంటారు, తప్పకుండా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు భూమి బాగా కాస్ట్లీ అయిపోయింది. వీళ్ళు అమ్ముకుంటానికేమో ఇల్లు కావాలన్నట, వీళ్ళు ఉండేదేమో వేరే కన్నట. నేను ఫోన్ చేసి మాట్లాడితే అమ్ముతామంటారు, మళ్ళీ తర్వాత ఇట్లా అమ్ముడు కరెక్ట్ కాదు అమ్మ, మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, మీరు అమ్ముడు కూడా కరెక్ట్ కాదు అంటే, ఏ లేదు లేదు మేము ఎందుకు అమ్ముతాం, మాకు భూమి లేదు జాగలేదు, మేము ఇల్లు అమ్మం, మేము వేరే కాడ కిరాయికుంటున్నాం అని మాట్లాడుతున్నారు. ఇది కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ విషయం పైన స్పందించాలి. ఇది ఎవరైతే ఉంటారో ఇప్పుడు అర్జీ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇల్లు ఇవ్వాలి. వీళ్ళు ఎవరైతే అలాట్మెంట్ చేసిరో వాళ్ళను ఉంటారా లేకపోతే మీరు వేరే వాళ్ళకి ఇస్తారా? ఇదే పని చేయండి. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.